గుంటూరు జిల్లాలో కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఉప్పలపాడులో నీట మునిగిన పంట పొలాలు పరిశీలించారు. ఐదేళ్లలో కాలువలు మరమ్మతులు చేయాలని రైతులు పెమ్మసానికి తెలియజేశారు. కాలువలు సక్రమంగా లేకపోవడం వల్లే పొలాలు మునిగిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం దుర్వినియోగమైందని, కాలువల్లో పనులు చేయకుండానే వైసీపీ నేతలు దోచుకున్నారని రైతులు ఆరోపించారు. రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని పెమ్మసాని రైతులకు భరోసా ఇచ్చారు.
ఎక్కువ వర్షాలు పడినప్పుడు అవి చేయగలుగుతున్నాయి, కానీ ఇట్లా యాభై ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటి వర్షం పడ్డప్పుడు అవుట్లెట్ సరిపోవట్లేదు. నజీర్ గారు నిన్న మార్నింగ్ నుంచి అన్ని ఏరియాల్లో తిరిగి చాలా బాగా వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని రాత్రి పదిహేను వందల మందికి భోజనాలు అరేంజ్ చేశారు. వాళ్ళ పిల్లలే వచ్చి రాత్రి భోజనాలు అరేంజ్ చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కొన్ని ప్లేసుల్లో ఇవి ఇంతకుముందు అనాథరైజ్డ్ లేఅవుట్స్, వీటికి కూడా నజీర్ గారు వచ్చిన తర్వాత రెండు నెలల నుంచి ట్యాప్ కనెక్షన్స్ తీసుకోవటం కానీ వీళ్ళందరినీ ఒక సిస్టంలోకి తీసుకురావడానికి పన్నులు కట్టించి తర్వాత ఈ పక్క ఈ పట్టాలు ఎలా ఇవ్వాలి వీళ్ళందరికీ, తర్వాత అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ తప్పనిసరిగా చేస్తాం. ఎందుకంటే వీళ్ళకే మేము మ్యాక్సిమం చేయాల్సిన అవసరం ఉంది. ఇది నజీర్ గారు మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. నేను కూడా మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు చేయాలో అంతవరకు సహకరిస్తాం. యాక్చువల్గా ఇళ్లలోకి వెళ్ళి చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజుల్లో కూడా ఇలా ఉంటున్నాం అనేది తప్పనిసరిగా మరి ఇవన్నీ ఏంటంటే ఒక్క రోజుతో సాల్వ్ అయ్యేవి కాదు. మా ఇద్దరి శక్తి మేరకు మ్యాక్సిమం చేస్తాం. ఎక్కువ వర్షాలు పడినప్పుడు అవి చేయగలుగుతున్నాయి, కానీ ఇట్లా యాభై ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటి వర్షం పడ్డప్పుడు అవుట్లెట్ సరిపోవట్లేదు. నజీర్ గారు నిన్న మార్నింగ్ నుంచి అన్ని ఏరియాల్లో తిరిగి చాలా బాగా వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని రాత్రి పదిహేను వందల మందికి భోజనాలు అరేంజ్ చేశారు. వాళ్ళ పిల్లలే వచ్చి రాత్రి భోజనాలు అరేంజ్ చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కొన్ని ప్లేసుల్లో ఇవి ఇంతకుముందు అనాథరైజ్డ్ లేఅవుట్స్, వీటికి కూడా నజీర్ గారు వచ్చిన తర్వాత రెండు నెలల నుంచి ట్యాప్ కనెక్షన్స్ తీసుకోవటం కానీ వీళ్ళందరినీ ఒక సిస్టంలోకి తీసుకురావడానికి పన్నులు కట్టించి తర్వాత ఈ పక్క ఈ పట్టాలు ఎలా ఇవ్వాలి వీళ్ళందరికీ, తర్వాత అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ తప్పనిసరిగా చేస్తాం. ఎందుకంటే వీళ్ళకే మేము మ్యాక్సిమం చేయాల్సిన అవసరం ఉంది. ఇది నజీర్ గారు మంచి ఇనిషియేషన్.